Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి, వారి జీవితంలో ఏ విధమైనటువంటి చికాకులు, సమస్యలు, ఇబ్బందులు పడుతున్నారో మనకి తెలుస్తూనే ఉంటుంది. కానీ ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది సింహరాశి గురించి. ఈరోజు సాయంత్రం 6:10 లోపు వీరికి ఒక స్త్రీ వల్ల అతిపెద్ద అపనింద వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఆ వెంటనే వీరికి ఎందుకో అభినందనలు కూడా వస్తాయి. అసలు సింహరాశి వారి యొక్క ప్రత్యేకత ఏమిటి? చివరికి వీరి యొక్క జీవన విధానం ఏ విధంగా ఉంటుంది? అలాగే సింహరాశి వల్ల వచ్చేటువంటి అపనిందలు ఏ విధంగా ఉన్నాయి? అసలు సింహరాశి వారు స్త్రీలను ఎందుకు నమ్ముతారు? అసలు సింహరాశి వారికి సంఘటనలు, అపనిందలు వచ్చేటువంటి అవకాశం ఎందుకుంది? అనే పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే సింహరాశి వారి గురించి స్త్రీల పట్ల ఎంత గౌరవంగా ఉంటారో, వారు ఎందుకు వీరిని ఎంత ఇబ్బందులు కలిగిస్తున్నారు అనే విషయం గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. కాబట్టి మీరు అన్ని పనులు పక్కన పెట్టి ఒక్క 10 నిమిషాలు మీ పనులన్నీ పక్కన పెట్టి మాత్రం ఈ వీడియో చూడండి. చూడకపోతే మీరే చాలా మళ్ళీ చూడలేదే అని బాధపడతారు. ఇక మనం వీడియోలోకి వెళ్లే ముందు సింహరాశి వారు మక నక్షత్రము మొదటి 4 పాదాలు మరియు పుబ్బా నక్షత్రము మొదటి 4 పాదాలు, తర్వాత ఉత్తరా నక్షత్రము 1వ పాదం. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి వారు ఎప్పుడూ కూడా చూస్తే వీరికి ఈ రోజున స్త్రీలను ఎందుకు నమ్ముతారంటే సింహరాశి వారు స్నేహ బంధాలు, నమ్మకమైనటువంటి బంధాలు అంటే కొంత ప్రాధాన్యత ఇస్తుంటారు. ఇంట్లో స్త్రీలకు ఎక్కువగా ప్రేమ, గౌరవం ఎక్కువగా ఇస్తారు. వారి నిర్ణయాల్లో ఏదైనా పెండింగ్ అభిప్రాయాలు పరిగణనలో కూడా తీసుకుంటారు. కానీ వారి ధైర్యము, సామర్థ్యము, గౌరవాన్ని పాటిస్తూ కుటుంబ సభ్యులతో గౌరవంగా ఆధారపడతారు. అందువలన ఎవరైనా సరే భార్య కానీ, అక్క కానీ, చెల్లి లాంటి వారు కానీ స్త్రీలను ఎక్కువగా నమ్మటం సహజం. కానీ వీరు వారితో పాటుగా బయట ఉండేటువంటి స్నేహితులనే కానీ, స్త్రీలనే కానీ ఎవరైనా వీరిపై కొంచెం అభిమానం చూపించేటువంటి ఎవరినైనా సరే వారిని ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మకంలోనే వీరికి పూర్తిగా ఇబ్బందులు, చికాకులు, సమస్యలు అయితే వస్తున్నాయి. అసలు ఎందుకని ఈరోజు ఈ సంఘటన వస్తుందంటే ఆగస్టు 18, 2025 సోమవారం నాటికి స్త్రీల సంబంధిత సమస్యలు, కుటుంబ అపనిందలు, సందేహాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున కుటుంబం కోసం పనిచేయడం, కుటుంబ అవసరాలు తీరుస్తూ ఉంటారు. అయినప్పటికీ భార్యతో కొన్ని చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కూడా ఇంట్లో వారికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా బయట చూస్తే కొంత అలజడి కూడా ఉండవచ్చు. స్త్రీలు కుటుంబ సభ్యుల్ని ఏదో ఒక రూపంలో విషాదంలోకి తోసివేసి, వీరిని మానసికంగా ఇబ్బందులు పెట్టేసి, వీరిని ఏదో ఒక రూపంలో వీరిపై లేనిపోని అపనిందలు, లేనిపోని అవమానాలు కలిగించి ఇంట్లో వాళ్ళ చేత మానసికమైనటువంటి ఇబ్బందులు, మానసికమైనటువంటి సమస్యలు కొద్దిగా కలిగేటువంటి అవకాశాలు కూడా కొంచెం కనబడుతూనే ఉన్నాయి. అయితే ఈరోజు గనక మనం చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో 1కి 10 సార్లు కూడా ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా కొన్ని ఉన్నాయి. వీరికి కలిగేటువంటి అపనిందలు ఏ విధంగా ఉంటాయంటే, ముఖ్యంగా చూస్తే సింహరాశి వారు ఆత్మవిశ్వాసం, నిబద్ధతతో నచ్చిన వారు. వీరి మీద ఏదైనా సరే బంధువులు కానీ, బంధువుల దగ్గర నుంచి స్త్రీలు కానీ, సన్నిహితుల వల్ల కానీ నష్టాలు, బాధలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఇంట్లో కుటుంబ స్త్రీల కంటే కూడా బయట బంధుమిత్రుల వల్ల వచ్చేటువంటి అభిప్రాయ భేదాలు, గొడవల వల్ల నష్టాలు సంభవించవచ్చు. ఈ కారణాలకి స్త్రీ విషయాల్లోనే కొద్దిగా గొడవలు, అవసరాలు కూడా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా సింహరాశి వారు మగవారు తమ జీవితంలో ఎదురయ్యేటువంటి కొంత నష్టం, వైఫల్యం వారి దగ్గర ఉన్నటువంటి స్నేహితులు, కుటుంబ స్త్రీలు లేదా పనిచేసే మహిళలు వల్ల కూడా కలగవచ్చని ప్రత్యేకంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈరోజు వీరికైతే కలుగుతుంది. అసలు స్త్రీల వల్ల వచ్చేటువంటి అపనిందలు వీరికి ఏ విధంగా ఉంటాయంటే, ఈరోజు సాయంత్రం 6 గంటల లోపల ఒక స్త్రీ వల్ల సింహరాశి వారికి ఒక పెద్ద అపనింద కలగవచ్చు. అది తప్పు సమాచారం, అపార్థం లేదా రహస్యం చెప్పినటువంటి మాటలు బయటపడడం వల్ల కూడా రావచ్చు. అదేవిధంగా ఒక స్త్రీ కారణంగా తాత్కాలికంగా గౌరవ నష్టం కలిగేటువంటి అవకాశాలు కూడా వీరికి ఉన్నాయి. అది అపనింద ఎక్కువ కాలం ఉండదు. కానీ ఆ క్షణంలో వీరికి మానసిక ఇబ్బంది, మానసిక ప్రయత్నం కలుగుతుంది. కానీ తరువాత వీరికి అమ్మటే వారి యొక్క గౌరవాన్ని గుర్తించి వెంటనే మళ్ళీ ఆ క్షణంలో పరిస్థితి అనేది కొంచెం తప్పదు. అదే సమయంలో వీరి యొక్క జీవితంలో అసలు ఎందుకని ఇలా జరుగుతుందంటే, సింహరాశి వారు ఎప్పుడూ కూడా వీరు ఎక్కడున్నా ముందుండాలనే కోరుకుంటారు. వీరికి కష్టమైన పరిస్థితులలో కూడా అస్సలు వెనక తగ్గరు. కానీ వీరి మాటల్లో వినేవారు ఆకర్షితులవుతారు. కానీ వీరి మాటలు విని అప్పటికప్పుడు వీరిని మానసికంగా ఒత్తిడి కలిగించేవారు కూడా ఎక్కువ మంది కనబడుతున్నారు. అందులో ముఖ్యంగా ఈ రోజున ఈ యొక్క 2025 సంవత్సరంలో చూసినప్పుడైతే వీరికి చాలా మిశ్రమైన ఫలితాలు తగ్గుతున్నాయి. మానసిక ఒడిదుడుకులు, పరివార సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు అధికంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీరికి శని, రాహు, కేతు ప్రభావం వల్ల వీరి యొక్క శారీరక, మానసిక ఆందోళన, అలాగే కుటుంబంలోని చికాకులు అధికంగా కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో వ్యవహారాలు అపనిందలు వచ్చినప్పటికీ ఆ అపనిందలను ఎదుర్కొని వీరు ముందుకు వెళ్లే స్థాయికి నిలబడేటువంటి మార్గాలు కొద్దిగా బలంగా కనపడుతున్నాయి. అదేవిధంగా మంచి ఫలితాలు కొంత తక్కువ సమయానికి వచ్చినా సరే ముందుగా జాగ్రత్తలు వహిస్తే కుటుంబాన్ని ఆశ్రయించిన సమస్యలు తప్పించుకోవచ్చు. కానీ ఈరోజు వీరి యొక్క జీవితంలో కూడా కొన్ని సమస్యలు, చికాకులు అనేవి కూడా కొద్దిగా కలుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే వీరు ఎప్పటికప్పుడు కూడా సింహరాశి వారి జీవితాన్ని ఎప్పుడు రాజులాగే గడపాలనే కోరుకుంటారు. చిన్న అపనింద వచ్చినా సరే, చిన్న బాధ వచ్చినా సరే వీళ్ళు చాలా మానసిక ఇబ్బంది పడతారు. సాధారణంగా వీరి యొక్క జీవన విధానం ఆనందం, గర్వంతో కలిపినదిగా ఉంటుంది. కానీ మధ్య కలిసేటువంటి స్త్రీల విషయంలో వీరికి ఏదో ఒక రూపంలో చికాకులు కలిగి, మానసిక ఒత్తిళ్ళు కలిగి వీళ్ళు పెద్ద గండం, పెద్ద సమస్యలోకి తీసుకెళ్లేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక స్నేహితులు ఎక్కువగా, శత్రువులు కూడా వీరికి ఎక్కువగా అవుతున్నారు. మిత్రులను కూడా శత్రువులు చేసుకునేటువంటి సమయం కనపడుతుంది. ఎందుకంటే వీరి యొక్క జీవితంలో ఎప్పటికప్పుడు కూడా మానసిక ఒత్తిళ్ళు, ఒడిదుడుకులు అయితే వీరికి కలిగేటువంటి సంబంధాలు, కలిగేటువంటి మార్గాలు కూడా వీరికి కనబడుతూనే ఉన్నాయి.
అయితే ఎప్పుడు కూడా స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడం కూడా వీరు ఇష్టపడినా సరే, వీరు చేసేటువంటి కొన్ని ఎదుటివారి విషయంలో కొన్ని దెబ్బలు తినే సమయాలకే ఆ స్వతంత్ర నిర్ణయాలు అసలు తీసుకోలేకపోతున్నారు. మానసిక ఒత్తిడిలోకెళ్ళిపోతున్నారు. ఇది ఎందుకని మేము అందరికీ సహాయం చేస్తాం కదా! అందరి విషయంలో మేము ఎప్పుడూ సహకారంగానే ఉంటాం. అందరినీ మేము గౌరవిస్తాం. అందరి విషయంలోనూ అభిమానంగానే ఉంటాం. కానీ అయినా సరే మా విషయంలో ఎప్పటికప్పుడు, ఎప్పటికప్పుడు వీరు మానసిక ఒత్తిడి మమ్మల్ని కలిగిస్తున్నారు. మానసిక ఇబ్బంది పెడుతున్నారంటే ఇది వీరి తప్పు కాదండి. మీరు ఇచ్చేటువంటి అలుసు, అలాగే మీరు చూపించేటువంటి గౌరవం వీరు మానసికంగా మిమ్మల్ని ఇబ్బందుల్లో పెట్టేలాగా వీడి వల్ల మనకేమవుతుందన్న ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా సింహరాశిలో ఉండేటువంటి స్త్రీలు కూడా చాలా బాధలు, చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఈ రాశి వారు కలిగిన వారు ఏంటంటే ఎవరినైనా సరే గౌరవం, ప్రేమ, అభిమానం చూపిస్తే వెంటనే వాళ్ళ మాటల్లోకి వెళ్ళిపోతారు. అలా వెళ్ళి వాళ్ళు చెప్పినట్టుగా వింటారు. కానీ ఒక్కొక్కసారి వీరికి మనసు కన్నా నచ్చకపోతే ఎంతటి కఠిన నిర్ణయమైనా తీసుకుంటానికి కూడా ముందుంటారు. అయినా సరే ఒక్కొక్కసారి వీరి యొక్క మనసు అనేది చాలా లోతుల్లోకి వెళ్ళి చూస్తే చాలా వరకి సున్నితంగా ఉంటుంది స్త్రీల మనసు. కానీ స్త్రీల పరంగా కూడా చూసుకున్నట్లయితే వీరి యొక్క జీవితంలో ఇప్పుడు నూతనమైనటువంటి అభినందనలు వీరికైతే అందుతున్నాయి. అదే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆశ్చర్యకరంగా వీరికి గతంలో వీరు ఎవరైతే ఈమె మంచిది కాదురా, ఈవిడ విషయంలో చాలా వ్యతిరేకాలు కలిగినాయి అని ఎవరైతే అపనిందలు పడ్డారో ఆ అపనిందలు, అభినందనలు మళ్ళా రావడం సింహరాశి వారికి ఉన్నటువంటి స్త్రీలకు ఉన్నటువంటి ప్రత్యేకత. ఇది ఉద్యోగ, వ్యాపార రంగాల్లో లేదా సామాజికంగా ఎవరో ప్రముఖ వ్యక్తి గుర్తించి మిమ్మల్ని ఒక మంచి గుర్తింపుగా అభినందిస్తారు. ఆ అభినందనలు మీ జీవితంలో ఒక గొప్ప మలుపుని తిప్పుతాయే కాకుండా మీ జీవితంలో చాలా అదృష్టకరమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పుతాయి. అదేవిధంగా వీరి యొక్క పనితీరులో ఉండేటువంటి అవకాశం అదే భవిష్యత్తులో మంచి స్థాయికి తీసుకువెళ్ళడానికి కూడా ఏమాత్రం కూడా ఇబ్బంది పడటానికి లేదు. కానీ ఎవరైతే అపనిందలు పడ్డారో, ఎవరైతే సమస్యలు పడ్డారో అటువంటి సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఈరోజు ఒక గొప్ప గుర్తింపు రాబోతుంది. వీరిలో ఎవరైతే సమస్య పెట్టారో ఆ సమస్య తొలగిపోయి అనుకున్న దాంట్లో ముందడుగు వేసి చేసేటువంటి పనులలో విజయం సాధించి వీరు మంచి అద్భుతమైనటువంటి స్థాయికి అయితే నిలబడబోతున్నారు. ఇంకా అదే విధంగా మనం గనక చూసుకున్నట్లయితే ఇక ముఖ్యంగా సింహరాశి వారి జీవితంలో ఈరోజు అపనిందలు పడటం సహజం. మగవారిలో ఆల్రెడీ అపనిందలు పడ్డ వారికి కూడా ఈరోజు చాలా గొప్ప నిర్ణయాలు, గొప్ప అవకాశాలు నిలబెట్టుకుంటారు. నాయకత్వంగా గొప్ప ముందు స్థాయికి, ముందు అడుగులోకి వెళ్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు నిలబెడతారు. వీరు ఎటువంటి పరిస్థితులలో సమస్యలు పడిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా గొప్ప స్థాయికి వెళ్ళి గొప్ప పనుల్లోకి నిలబడి అనుకున్న దాంట్లోకి అయితే ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వీళ్ళ మాటల్లో వాళ్ళ మాయలోకి పడి ఇబ్బందులు పడి సమస్యలు పడిన వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఒక గొప్ప స్థాయిలోకి వెళ్ళి మళ్ళా వారి నుంచి తప్పించుకొని మళ్ళా గొప్పగా నిలబడి వీరికంటే ఒక గొప్ప ప్రజా ఆరాధన, ప్రజాజ్ఞత అనేది సాధించుకుంటారు. వీరి నిర్ణయాలు చాలా దూరదృష్టంగా ఉంటాయి. కానీ అలాంటి నిర్ణయాలు కాస్త ఈరోజు చాలా అద్భుతంగా నిలబడబోతున్నాయి. వీరు రాజకీయ రంగాల్లో కూడా అభివృద్ధి సాధించబోతున్నారు. కాబట్టి ఈ రోజున చిన్న హనుమాన్ చాలీసా మీరు ఆదిత్య హృదయం చదివితే చాలా రక్షణ కలుగుతుంది. అలాగే అపనిందలు తాత్కాలికమే, కానీ సింహరాశి వారికి వచ్చేటువంటి అభినందనలు శాశ్వతమైనవి. ఇలాగా మీరు పూర్తి స్థాయిలో ఎప్పుడైతే మీరు సమస్యలు పడుతున్నారో, ఎక్కడైతే మీరు ఇబ్బంది పడుతున్నారో, ఏ విషయంలో అయితే మీరు చికాకులు పడుతున్నారో అనేది కూడా ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటుంది. కనుక ఇక సింహరాశి వారికి ఎప్పటికప్పుడు కూడా చూసేది, జరిగేది, జరుగుతున్న విషయాలు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అలాంటి ఎప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉంచుకొని పూర్తి స్థాయిలో కూడా అభిమానంగా, అభివృద్ధిగా నిలబడితే ఈరోజు మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో మీకు ఈ అభినందనలు తాత్కాలికం కాబట్టి సింహరాశి వారు ఎవరు కిందకు లాగలేరు. చివరకు వారు ఎప్పుడు సింహాసనం పైనే గెలిచేవారుగా నిలబడతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.